హాయ్ అండి, welcome back to my channel Mounika Suraram. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. మన వీడియోస్కి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు నేను లంచ్లోకి దోసకాయ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు దోసకాయలు, రెండు టొమాటోలు కట్ చేసుకుంటున్నానండి. మనకి నోటికి ఏం రుచిగా అనిపించినప్పుడు, వెజిటేబుల్స్ ఏం తినాలనిపించినప్పుడు ఇలా చట్నీస్ చేసుకుంటే మాత్రం నోటికి ఇంపుగా, పుల్ల పుల్లగా, కారంగా మంచి టేస్ట్ ఉంటుందండి. సో నేనైతే ఇక్కడ దోసకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దోసకాయ టమాటా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి మనము ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి దోరగా. తర్వాత అదే కడాయిలోకి మనము క్లీన్ చేసుకుని ఒక క్లాత్తో మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. నేనండి two and half spoons oil అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఒక ట్వంటీ పచ్చిమిర్చి తీసుకున్నానండి. రెండు దోసకాయ రెండు టమాటాలకి నేను ట్వంటీ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ టమాటా వేసుకొని సెవెంటీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనము గ్రైండ్ చేసుకోవాలి. సో మనము దోసకాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు నేను ఒక రెండు రెబ్బల హాఫ్ లెమన్ సైజ్ అండి, హాఫ్ లెమన్ సైజ్ చింతపండు తీసుకొని అందులోనే వేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెం పులుపు కోసం నేనైతే చింతపండును యాడ్ చేశానండి. దోసకాయ టమాటా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వన్ వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతుండాలి, అడుగు మాడిపోతుంది. దోసకాయల నుంచి వాటర్ వచ్చేసి అవి ఇంకిపోయిన తర్వాత అడుగు మాడిపోతుందండి. సో అలాగని చెప్పేసి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసి సరిపోతుందండి. ఇలా మనకు పీసెస్ అయితే మెత్తగా ఉడికిపోలేదు, దోసకాయ మంచిగా కాయలుగానే ఉన్నాయి. వాటర్ లేకుండా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్లోకి నేను పల్లీలు, పచ్చిమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి గ్రైండ్ చేసేటప్పుడే. అవి కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న దోసకాయ టమాటాని ఇందులోకి యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగానే ఉంచుకోవాలి, మొత్తం మెత్తగా పట్టుకోవద్దండి. చట్నీ మొత్తం లూజ్ అయిపోతుంది. కొంచెం బరకగా ఉంటేనే మనకు పంటికి తగులుకుంటూ టేస్ట్ బాగుంటుంది. తర్వాత పోపు కోసం కడాయిలోకి ఒక two and half spoons oil తీసుకొని అందులోకి కొద్దిగా శనగపప్పు, కొంచెం మినపప్పు యాడ్ చేసి కొద్దిగా జీలకర్ర వేసి ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని వేసుకున్నానండి. ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసి పోపునైతే దోరగా వేయించుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంతమంది గంటె పోపు వేస్తారండి. అలా వేయడం వల్ల కొంచెం ఉప్పు కారం సరిగా సరిపోకపోయినా కూడా పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఇలా మనం కడాయిలోకి ఏదైతే పోపు చేసుకున్నామో అదే కడాయిలోకి పచ్చడి యాడ్ చేస్తే కొంచెం వేడయ్యి అవి టూ డేస్ వరకైనా ఖరాబ్ అవ్వదండి. మనము ఉప్పు వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి అది గ్రైండ్ చేసుకునేటప్పుడు నేనైతే కొద్దిగా రాక్ సాల్ట్ యాడ్ చేశానండి, క్లిప్ మిస్ అయింది. సో సాల్ట్ కూడా మనము మిక్సింగ్ బా మిక్సీ జార్లో మనము పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునేటప్పుడే కూడా కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం అది టేస్ట్ ఉంటుందండి. సన్నుప్పు అయితే ఎక్కువ పడుతుంది, రాక్ సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఇంతేనండి దోసకాయ చట్నీ ప్రిపేర్ చేయడం ఈజీ మెథడ్లో, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.